హలో మాల వ్యతిరేకులారా, రాజ్యాంగ వ్యతిరేకులారా, చేయండి.
ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్,
కర్నూలులో జరిగే మాలల యుద్ధ గర్జన సభను వర్గీకరణ వాదులారా, వర్గీకరణ వాదు.
విజయవంతం చేయండి. ఖబర్దార్ ఖబర్దార్,
హలో మాల, హలో మాల, హలో మాల, విజయవంతం చేయండి కర్నూలులో జరిగే మాలల.
చలో కర్నూలు, చలో కర్నూలు, చలో కర్నూలు.
నా పేరు చంద్రశేఖర్.
Dandela Krishna, working president, Mala Mahanadu, Mala Mahasabha. ఈరోజు ఈ సమావేశం ముఖ్యోద్దేశం షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశంలో రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ కోసం వేసిన రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ నివేదిక అసంబద్ధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి, గైడ్ లైన్సెస్కి వ్యతిరేకంగా ఈ కమిటీ ఇవ్వడం జరిగింది. అందుకే ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన, సుప్రీంకోర్టు తీర్పు వ్యతిరేకమైన కమిషన్ అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇదే కండిషన్స్ తోటి గతంలో 1996లో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ని వర్గీకరణ కోసం వేశారు. అయితే అప్పుడున్న జస్టిస్ ప్రభాశంకర్ మిశ్రా ముగ్గురు జస్టిస్ల కమిషన్ ఇది చెల్లదు, ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన కమిషన్ అని ఆ రోజు చెప్పి కొట్టేసింది. మరలా అదే గైడ్ లైన్స్ తోటి సుప్రీంకోర్టు చెప్పిందని చెప్పి ఆర్ఆర్ మిశ్రా కమిషన్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వేసింది. చంద్రబాబు నాయుడుకు కానీ పాలక వర్గాలకు కానీ ఎస్సీ ఎస్టీల పట్ల వారికి ఇచ్చిన రాజ్యాంగ హక్కులు, రక్షణలు, భద్రతలను నిర్వీర్యం చేసే కుట్ర అధికారంలోకి వచ్చిన ప్రతి వాడు చేస్తానే ఉన్నాడు. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పుని ఇచ్చిందని చెప్పి మా రాజ్యాంగ హక్కులన్నీ సర్వనాశనం చేసే కుట్ర ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ అంశంలోనైనా కమిషన్లు వేసే అధికారం 1952 ఎంక్వైరీస్ కమిషన్ యాక్ట్ ప్రకారం ఉంది. కానీ ఎస్సీ ఎస్టీల అంశంలో ఒక కమిషన్ వేయాలంటే తప్పనిసరిగా నేషనల్ ఎస్సీ కమిషన్ని సంప్రదించాలా. అది రాజ్యాంగంలో ఆర్టికల్ 338 క్లాజ్ 9 స్పష్టంగా చెప్తుంది.
అయితే సుప్రీంకోర్టు ఎక్కడా కూడా కాన్స్టిట్యూషన్ మ్యాండేట్స్ని వైలేట్ చేయమని చెప్పి ఆ తీర్పులో చెప్పలేదు. మరి ఆ ప్రొసీజర్ ఫాలో కాకుండా అధికారం ఉందనే అహంకారంతో ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీల పాలసీస్ మార్చే దగ్గర రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ని రాజ్యాంగ వ్యతిరేకమైన కమిషన్గా వేసింది. వెంటనే ఈ కమిషన్ రద్దు చేయాలని మాల మహాసభ, మాల మహానాడు ఈ రాష్ట్రంలో ఉన్న 90 లక్షల మంది మాలల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీడియా మిత్రుల ద్వారా ఈ వాస్తవాల్ని తెలియజెప్పేందుకు, దానితో పాటు రాయలసీమలో ఉన్న మాలల ఐక్యతని, తరతరాలుగా దోపిడీ ఎదుర్కొంటున్న మా జాతి హక్కులు ఎవడైతే దోచుకున్నాడో వాళ్ళని వ్యతిరేకించి వాటికి వ్యతిరేకంగా ఈ రాయలసీమ మాలల యుద్ధ గర్జన సభ కర్నూలులో ఈ నెల 23వ తేదీన జరుగుతూ ఉంది. దానికి రాయలసీమ ప్రాంతంలో ఉన్న ప్రతి ఇంటి నుంచి ఇంటికి ఒక మాల, పల్లికో లారీ తరలివచ్చి వర్గీకరణకు మద్దతు ఇస్తా ఉన్న చంద్రబాబు నాయుడికి, జగన్మోహన్ రెడ్డికి, పవన్ కళ్యాణ్కి, బీజేపీకి, ఆర్ఎస్ఎస్కి, సిపిఐ, సిపిఎం పార్టీలకి, ప్రజా సంఘాల ముసుగులో ఉన్న ఈ కులోన్మాదులు, మతోన్మాదుల అందరికీ బుద్ధి చెప్పే విధంగా, కనువిప్పు కలిగే విధంగా లక్షలాది మంది మాలలతోటి రాయలసీమ మాలల గర్జన ఈ నెల 23వ తేదీన జరుగుతుంది. దానికి సంబంధించి విజయవంతం చేయాలని రాయలసీమ ప్రాంతంలో ఉన్న కడప జిల్లాలో ఉన్న మాలలందరికీ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు మా రాష్ట్ర అధ్యక్షులు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు ఇమానుయేల్ గారు మాట్లాడుతారు.
అందరికీ జై భీమ్. ఈ నెల 23న తలపెట్టిన మాలల సింహగర్జన సభను విజయవంతం చేయాలని మీడియా మిత్రుల ద్వారా ఈ కడప జిల్లా మాలలకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే అనేక విధాలుగా ఇప్పటికే నష్టపోయినాం. ప్రతి పార్టీ, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ పార్టీ మేలు చేస్తుందని, ఆ పార్టీ ఏదో మనకు పెడతాదని నమ్మి వాళ్ళ జెండాలు పట్టుకొని వాళ్ళు ఏది చెప్తే అది చేసి వాళ్ళను గద్దెనెక్కేయడమే మన సాంప్రదాయంగా మారిపోయింది. అవన్నీ స్వస్తి పలుకుతూ ఇప్పుడు ఈ కర్నూలులో జరిగే ఈ నెల 23న జరిగే మాలల సింహగర్జనకు ప్రతి ఒక్కరూ హాజరై విద్యార్థులు, మేధావులు, ఉద్యోగస్తులు అందరూ తమ తమ తగిన అనుచరులతో వచ్చి ఆ యొక్క మాలల సింహగర్జనను విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.